హాయ్ అండి, ఈరోజు మనం Prince cut blouse ఆదితోనూ ప్లస్ కొలతలతోనూ కట్ చేసుకుందాం మనం. రండి, రెండు విధాలుగా ఒకే పీస్ మీద మెజర్ చేసి చూపిస్తాను. అంతకుముందు నేను ఇలా కట్ చేసుకునేదాన్ని, ఆది ప్రకారమే బ్లౌజ్ కట్ చేసుకునేదాన్ని అండి. అంతకుముందు నేర్చుకున్నాక, ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకున్నాక కొలతలతో కట్ చేసుకోవడం నేర్చుకున్నాను. ఒకసారి చూద్దాం రెండు ఎలా ఉన్నాయో. ఇదిగోండి, నడుము పెట్టాను, నెక్ పెట్టాను, నెక్ షోల్డరు, షోల్డర్ ఖర్చుకు పెట్టాను, కొంచెం వెడల్పు లాగి పట్టుకొని అసలు పైన ఖర్చు, అసలు పక్కన ఖర్చు, నెక్ని కొంచెం ఎదరకు జరిపి నెక్కి పెట్టుకున్నాను, షోల్డర్కి గీత మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఇలా చంక రౌండ్, నెక్కి రౌండు, నెక్ డ్రాప్ గీసుకుందాం. ఇది చంకని ఇలా, ఇది క్రాస్ తీసుకోవాలి కదా షోల్డరు, ఇలా చెక్ చేసుకుంటాను చంకకి. ఇంకా అంతే అయిపోయినట్టే అది ప్రకారం అయితే. దీన్ని ఇప్పుడు మనం కొలత అయితే ఎలా కట్ చేసుకుంటామో చూద్దాం. కొలత అయితే ఇలా మనం బ్లౌజ్ని చక్కగా నీట్గా ఇలా పెట్టుకొని ఫస్ట్ వెడల్పు చూసుకోవాలి. 22 ఉంది, హైట్ 15 ఉంది. నడుము వచ్చి మనం చంక చూసుకుందాం. చంక వచ్చి 9.5 ఉంది. ఇప్పుడు నడుము మటుకి చుట్టు కొలత చూసుకుందాం. చుట్టూ కొలుచుకుంటే 34 వచ్చిందండి. 34ని నాలుగో వంతు 8.5 కదా, 8.5కి ఒక అంగుళం మనకి డాట్ పోసుకుంటాం కదా, 9.5 మనకి 9.5కి నడుము కొలత పెట్టుకుందాం. ఇప్పుడు మనం కొలతలు చూసుకుందాం. ఇప్పుడు ఇది ఎలా కరెక్టో కాదో చెక్ చేసుకుందాం అండి. స్కేల్తో ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకుంటాను.
లైన్ డ్రా చేసుకొని హైట్ కొలుచుకుందాం. ఫస్ట్ హైట్ 15 ఉంది కదా, 16కి మార్క్ చేసుకున్నాం. వెడల్పు వచ్చి 22, 11, 22లో సగం 11కి మార్క్ చేసుకున్నాను. చంక రౌండ్ వచ్చి 9.5, అక్కడి నుంచి కొలుచుకోవాలి. ఇలా 9.5కి కరెక్ట్గా ఉంది. ఇప్పుడు షోల్డర్ వచ్చి 7.5, 7.5కి పెట్టేసుకున్నాం. ఇప్పుడు నెక్, షోల్డరు, నెక్ 4 కొంచెం ముందుకు పెట్టుకొని రౌండ్ డ్రా చేసుకున్నాను.
ఒక్కసారి చెక్ చేసుకున్నా. 7.5 షోల్డర్ పెట్టుకుంటే ఆర్మ్ డౌన్ కూడా 7.5 పెట్టుకోవాలి. ఇలా మనం కొలతల ప్రకారం అయితే ఇలా కరువు గీసుకుంటాను కదా, సేమ్ అలాగే కరువు గీసుకున్నాను. ఇదండి ఇలా మొత్తం డ్రా చేసుకున్నాం. ఇప్పుడు నడుము చూసుకుందాం. నడుము చెప్పాను కదా 9.5కి 8.5 ఒక అంగుళం డాట్స్కి 9.5 2 అంగుళాలు ఖర్చుకి. ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ అన్నీ కరెక్ట్గానే వచ్చినాయి. ఎందుకు అంటే ఆ బ్లౌజ్ అంతకుముందు నేను స్టిచ్ చేసిన బ్లౌజే కదా, అందుకని కరెక్ట్గా ఉంది. అదే మనకి ఆది వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ అయితే కనుక ఆ పర్సన్ ఒకసారి మనం చూసి తనకి ఎలా అయితే సెట్ అవుతుందో మన స్టైల్ని బట్టి మనం స్టిచ్ చేస్తే మళ్ళీ మనకి బ్లౌజెస్ ఇవ్వటానికి వాళ్ళు మన దగ్గరే స్టిచ్ చేసుకుంటారండి, మన స్టిచ్చింగ్ వాళ్ళకి నచ్చితే. అందుకని ఎక్కువ శాతం నేను వాళ్ళ ఆది బ్లౌజ్ కన్నా వాళ్ళకి ఎలా సెట్ అవుద్దో అలా స్టిచ్ చేస్తాను. ఎక్కువ మొత్తం మనకి షేప్ మీదే ఉండిద్ది కదా బ్లౌజ్ అంతా. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ పెట్టుకుంటున్నాను. హ్యాండ్ కూడా సేమ్ అలాగే ఆది ప్రకారం పెట్టి మళ్ళీ కొలత ప్రకారం నేను ఎలా పెడతానో చూపిస్తాను. ఆది ప్రకారం అయితే నేను ఇలా హ్యాండ్నే ఇలా వేసేసి ఒక అంగుళం గ్యాప్ ఇచ్చుకొని అసలు పైన ఖర్చు మడత పెట్టేటట్టయితే కనుక తిరగ తిప్పేటట్లయితే అంగుళం కూడా అవసరం లేదు, హాఫ్ సరిపోయిద్ది. ఆదితో ఇలా గీసేసుకొని కట్ చేసేసుకుంటాం. ఇప్పుడు కొలత ప్రకారం చూపిస్తున్నాను. 10 ఉంది. ఆర్మ్ రౌండ్ వచ్చి 9.5 ఉంది కదా, మనం 9.5. హ్యాండ్ డౌను 6.5 ఉంది. హైట్ కొంచెం తగ్గించమన్నారు, అందుకని నేను 10కే మార్క్ చేసుకుంటున్నాను. ఒక అంగుళం తగ్గించాను, 6.5కి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు 9.5 కొంచెం 2 అంగుళాల ఖర్చుకి మనం పెట్టుకుంటాం. ఇప్పుడు అసలు మామూలుగా అయితే ఇలా లైన్ డ్రా చేసుకుంటాం. మార్క్ చేసుకొని పర్సన్ బట్టి చూసుకొని మనం 3 కానీ 3.30 కానీ డౌన్కి మార్క్ చేసుకుంటామండి. హ్యాండ్ డౌను ఇలా షేప్ ఇచ్చుకొని మనకి అతుకు అలా వేసుకుంటాను 2 అంగుళాలకి. హ్యాండ్ అయిపోయింది, కట్ చేసేసుకుంటున్నాను. నా వీడియోస్లో పఫ్ హ్యాండ్స్, మోడల్ హ్యాండ్స్ ఉన్నాయి, కావాలంటే చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మోడల్స్ పెట్టుకుందాం. శ్రావణ మాసం వల్ల కాస్త ఈ మధ్య వీడియోస్ తగ్గించాను.
ఇప్పుడు మళ్ళీ కొంచెం ఫ్రీ వచ్చింది, వీడియోస్ పెట్టుకుందాం. ఇదిగోండి ఫ్రంట్ డాట్. నేను ప్రిన్స్ కట్ ఫ్రంట్ బ్యాక్లోంచే డ్రా చేసుకొని ఫ్రంట్ కట్ చేసుకుంటాను. ఇది ఫ్రంట్కి మనకి షేప్ డాట్ చూడండి. ఇటు సైడ్ ఆది ప్రకారమే చెప్తున్నాను, కొలతల ప్రకారం కూడా చూపిస్తాను. ఇదిగోండి ఈ కుట్టుకి కొంచెం ఖర్చుకి మార్క్ చేసుకున్నా, ఓకేనా. ఇది అసలు పక్కన ఖర్చు. ఇలా ఇక్కడ ఒక లైను, ఇది ఇటు ఒక లైను తీసుకొని ఒక క్రాస్గా అలా ఇచ్చుకోండి. ఇక్కడి నుంచి ఇలా క్రాస్, ఇది షేపు, ఓకేనా. మనిషి మనకి బ్లౌజ్ను బట్టి ఆ షేప్ చూసుకొని ఇలా డ్రా చేసుకోండి, ఈజీగా ఉండిద్ది. ఆది ప్రకారం అయితే ఇలా చేయండి. కొలతల ప్రకారం కూడా మన వీడియోలో నేను చేశాను, నన్ను వీడియోస్ ఉన్నాయి కొలతల ప్రకారం అయితే 2 వీడియోస్ దాకా ఉన్నాయి చూడండి. నెక్ కూడా ఇలా డ్రా చేసుకుంటున్నాను. ఇదిగోండి డాట్ ఇలా ఇలా చెక్ చేసుకోండి. ప్రిన్స్ కట్కి డాట్కి మనం ఇలా కొలుచుకుంటాను. మనకి నార్మల్ బ్లౌజెస్ కూడా డాట్ కూడా సేమ్ ఇలాగే కొలుచుకోవచ్చు, ఓకేనా. 10కి ఉంది డాట్. ఈ 10కి డాట్కి మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఖర్చు తీసేసిన తర్వాత 10కి పెడుతున్నా నేను, ఓకేనా. షోల్డర్ ఖర్చు తీసేసేసి 10కి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి డాట్ డ్రా చేసుకున్నాం కదా 10. ఇటు సైడ్ వచ్చి చెస్ట్ బై 10. చెస్ట్ ఎంత ఉంది మనకి? చెస్ట్ కొలిచేటప్పుడు చుట్టూ కొలత 44 ఉంది. 44 బై 10 ఎంత వస్తుంది మనకి? 4.4 వస్తుంది. ఆ 4.4కి మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకుంటాం కొలత ప్రకారం అయితే. తర్వాత 1.5 ఇంచో 1 ఇంచో మన చెస్ట్ని బట్టి ఇటు సైడు అటు కూడా 2 అయితే 2, 1.5 అయితే 1, అటు సైడ్ కూడా డ్రా చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకుంటాం. మీకు ఇది గజిబిజిగా ఉంటే కనుక నా వీడియోస్లో ఉంది, చక్కగా కరెక్ట్గా నీట్గా ఉంది చూడండి. ఇదేంటంటే మన ఆది ప్రకారం పెట్టడంతో రెండు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. కాకపోతే ఇలా కూడా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకున్నా మనకి సెట్ అవుతుంది అని చెప్పడానికి ఈ వీడియో చేశాను. ఇదిగోండి వీల్ మార్కర్ లేదు నా దగ్గర, ఇప్పుడు కనపడలేదు. వీల్ మార్కర్ లేని వాళ్ళు కూడా ఎలా దీన్ని ప్రిన్స్ కట్ ఎలా కట్ చేసుకోవచ్చో చూడండి. నెక్ ఇలా చాక్ పీస్తో డ్రా చేసుకున్నాను. ప్రిన్స్ కట్ చూడండి, అసలు దీన్ని తీసుకెళ్ళి ఇటు సైడ్ ఇలా పెట్టుకోండి. మనకి ఫ్రంట్ ఓపెన్ వెలిగి నేను కొంచెం వేసేసి దాన్ని ఇలా ప్రెస్ చేస్తే మనం ఇంగో గీసింది ఇక్కడ పడిపోయిద్ది కదా. దీన్ని ఖర్చు పెట్టేసుకున్నా, దీనికి ఖర్చు పెట్టేసుకొని ఇటు సైడ్ క్రాస్, ఆ క్రాస్ కూడా కొలత కావాలిగా. ఓకే, సెట్ అయిపోయింది. ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. వీల్ మార్కర్ ఉంటే శుభ్రంగా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా కూడా లేనప్పుడు ఏం చేస్తాం, అది కనపడలేదు. ఒక్కసారి చూసుకుంటున్నాను షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉందో లేదా అని. మళ్ళీ కట్ అయిపోయింది కదా, షోల్డర్ ఉండాలి మనకి. ఈ ముక్కకి 2 పీసెస్ వస్తాయి కదా. ఇది రెండు మెథడ్లో చెప్పానని మీకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉండొచ్చు. ఈ వీడియో మటుకి నీట్గా కావాలంటే మటుకి కంపల్సరీ చూడండి, ఉంది చక్కగా వివరంగా చెప్పాను. ఇదిగోండి, దీనికి ఇంకో పార్ట్కి కూడా ఇలా ఖర్చు కూడా డ్రా చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇదిగోండి చుట్టూ కూడా ఖర్చుకు కూడా అసలు ఖర్చుకి లైన్ డ్రా చేసుకుందాం. స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి ఈజీగా ఉండిద్ది. ఇలా ఎటు సైడ్ అయితే మనం అతుకు పడకుండా చూసుకొని అటు సైడ్ వేసుకొని చక్కగా వేసుకొని రెండు వేకండే అది పడిపోయిద్ది అచ్చు. చూసుకుంటున్నాను, మళ్ళీ అతుకు పడకూడదు కదా. ఓకేనా, పడిపోయింది. ఇట్లా మనకి తర్వాత ముక్క పేపర్ కటింగ్ కూడా చేసుకోవచ్చు. మళ్ళీ పేపర్ కటింగ్ మళ్ళీ పెట్టి ఇదంతా ఎందుకులే అని మార్కర్ ఉంటే చక్కగా వీల్ మార్కర్ ఉంటే ఈజీగా పని అయిపోయేది. మధ్య మధ్యలో ఎగిరిపోతూ ఉంటాయి. ఇదిగోండి, దీని మీదే కట్ చేసుకుందాం, ఎందుకంటే మనం ఖర్చు పెట్టేసాం కదా. ఇప్పుడు బ్యాక్ మీద వేసుకొని చూసుకుందాం. ఇప్పుడు అందరూ మోడల్ స్టిచ్ చేయించుకునే వాళ్ళందరూ ప్రిన్స్ కట్టే ఎక్కువ ఇష్టపడుతున్నారండి. Prince cut and back side model stitch చేయించుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.